కుక్క చావు చచ్చాడు అంటారండి. ఎవరన్నా దారుణంగా చచ్చిపోయినప్పుడు వాళ్ళని కుక్క చావు చచ్చాడు అని కుక్కతో పోలుతారు. అలాగే వైసీపీ వాళ్ళు దారుణమైన ఓటమి అంటే కుక్క చావు అన్నట్టు కాకుండా కుక్కలాగా ఓడిపోయారు అనాలి. కుక్కను తరిమినట్టు ఈ రాష్ట్రం నుంచి వాళ్ళని తరిమి కొట్టారు. 151 సీట్ల నుంచి 11 సీట్లకి అని చెప్పి చెప్పాలి. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే కుక్క తోక వంకర మనం ఎంత తీసినా పోదట. అలాగే వైసీపీ వాళ్ళ బుద్ధి కూడా అంతే. వీళ్ళు ఎప్పుడూ అబద్ధాల మీద ఆధారపడి బతికారు, మార్ఫింగ్ల మీద ఆధారపడి బతికారు. ఎప్పటికీ ఇంకా వాళ్ళ బుద్ధి మారలేదు, ఎందుకంటే కుక్క బుద్ధి కాబట్టి. ఇది వంశీని లేపేస్తారు అనేది ఈరోజు మన మెయిన్ టాపిక్. అంతకన్నా ముందు మీకు వీడియో చూపిస్తానండి. టీం పేరుని ఇది మొత్తం YSRCP సోషల్ మీడియాలో ప్రతి అడ్డమైన ఎవడో ఫోన్పే గాడు లేదా జీపే గాడు, పేటిఎం గాడు ప్రతి ఒక్కటి దాని మీద పెట్టారు ఈ వీడియోని. అందరికీ ఎందుకు చూపించడం టీం పేరుని అంటే అఫీషియల్ పేర్ని నాని పేజ్ ఇది. ఈ పేజీలో మొన్న నేను కాకినాడ మహానాడు కార్యక్రమానికి వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటల్ని ఎడిట్ చేసి chandrababu naidu గారిని నేను విమర్శిస్తున్నట్టు ఎడిట్ చేసి ఈ వీడియోని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. పేర్ని నాని, పేర్ని నాని అన్నం తిన్నా గడ్డి తిన్నావా? అసలు ఇది బతుకు నిజంగా మనిషి బతికేనా లేకపోతే ఏమన్నారా బాబు? ఇక ఇప్పుడు నా మీద నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు దారుణమైన దుష్ప్రచారం చేశారు. ఎప్పుడుదో 7 సంవత్సరాల క్రితం వీడియోలు, 10 సంవత్సరాల క్రితం వీడియోలు తీసుకొచ్చి దుష్ప్రచారం చేశారు. సరే, విజయవంతంగా నా ఎమ్మెల్యే సీట్ని క్యాన్సిల్ చేయించగలిగారు. ఇంకా ఇప్పుడు నా దగ్గర నుంచి లాక్కోవడానికి ఏముందిరా? ఏ నన్ను మీరు పీకేదేముంది అంటే వాళ్ళు రేపు పొద్దుడు కూడా ఎప్పుడు పార్టీలో ఏదన్నా అవకాశం రాకుండా చేయాలని ఇప్పటి నుంచే ప్రయత్నమా? లేదా పోనీ నేను ఎమ్మెల్యేని కాదు, మంత్రిని కాదు, నేనేం అధికారంలో లేను, నన్ను టార్గెట్ చేయనాకి అయినా కూడా నన్ను మర్చిపోలేకపోతున్నారా మీరంతా? అయినా కూడా మార్ఫింగ్ వీడియోలు, అరే ఎవడన్నా సామాన్యుడిమే మార్ఫింగ్ వీడియోలు చేస్తారు యాదవ నా కొడకలరా వచ్చేస్తున్నాయండి ఒక్కోసారి, ఏం చేయాలో తెలియట్లేదు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేనో లేకపోతే మంత్రి గారినో ముఖ్యమంత్రి గారినో ఇలా మార్ఫింగ్లు చేస్తున్నారు, ఏదో ట్రై చేసుకుంటున్నారంటే అర్థం ఉంది. కానీ ఒరే సామాన్యుని ఉత్తరగంజలో బతుకుతున్నాను నా సొంత ఇంట్లో, నా మీద మార్ఫింగ్ వీడియోలు ఏట్రా? మాజీ మంత్రి అయ్యండి, నీ బుద్ధి ఏమైంది పేర్ని నాని? నీ బుద్ధి ఏం గడ్డి తిన్నది? నీ దగ్గర ఉన్న చెంచాగలు ఎలాంటి అదపనులు చేస్తుంటే ఒరే తప్పురాది, అలాంటి తప్పుడు క్రియేట్ చేయకూడదురా అని చెప్పేంత ఆ ఇంగితం లేదా నీకు? దీన్ని ఎడిట్ చేశారండి. నేను మాట్లాడింది ఒకటి, వీళ్ళు ఇక్కడ మా ఎడిట్ చేసిన వాయిస్ ఇంకొకటి. అంత దరిద్రంగా బతుకుతున్నారు. ఆ రోజు నేను మాట్లాడింది TV5లో వేశారు, మాలల్ని ముంచింది YSRCP అనే టెక్స్ట్ తోటి వేశారు దీన్ని. నిజంగా దళితులందరికీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమి ఒక పథకం కానీ లేదా ఒక ఉద్యోగం కానీ ఒక ఉపాధి కార్యక్రమం కానీ ఏమీ లేదు. నేలమట్టం అయిపోయి మేము అందరం.
కనీసం ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత chandrababu naidu గారు, లోకేష్ గారు వెంటనే ఆ డిఎస్సి తీశారు, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇస్తున్నారు, పారిశ్రామిక అభివృద్ధి, పరిశ్రమల్లో ఉద్యోగాలు బాగుందండి, ఇంకా మీరు గుర్తించండి అని చెప్పి ఏదో మాట్లాడాను. దానికి పట్టుకెళ్ళి chandrababu naidu గారిని తిడుతున్నట్టు ఎడిట్ చేశారంటే ఏం బతుకు బతుకుతున్నారా మీరు? కావాలంటే మీరు TV5లో క్లియర్గా ఉంది ఆ వీడియో, మీరు చూడొచ్చు. దాన్ని తప్పుడుగా క్రియేట్ చేసి దాన్ని మార్ఫింగ్ చేసి ఇంకా ఏం లాగేసుకుందామని నా దగ్గర నుంచి, ఇంకా ఏం నాశనం చేద్దామని నన్ను, ఏదైనా ఉంటే ధైర్యంగా ఎదుర్కొంటారా ఎదవల్లారా. నేనేమో తప్పు చేశాను అనుకో, ఇక రాజేష్ తప్పు చేశాడని చెప్పి నిలదీయండి నన్ను రోడ్డు మీద. లేని తప్పును ఆపాదించి లేని మార్ఫింగ్ చేసి ఎంతకాలం బతుకుతారా ఎదో బతుకు? లేదా ఒకవేళ మీటింగ్లో ఇప్పుడు చాలామంది అంటున్నారు ఏంటంటే, నేను ఈ మధ్య వీడియోలు కూడా తగ్గించానండి, పార్టీ వాడుకుని వదిలేసింది, పార్టీ ఎలా చేసింది ఎలా చేసిందని ఇదే వైసీపీ వాళ్ళు నన్ను నా వెనకాతలు నా అన్నదమ్ములు రెచ్చగొట్టడానికి చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు. అయితే మనం ఏదైనా వీడియో పెడితే దాని మీద ఒక 500 నుంచి 1000 మంది వచ్చి కామెంట్లు, నెగిటివ్ కామెంట్లు, అదే పని మీద ఎట్రై నా కొడుకులు ఎంతలా పగబట్టేశారు. సరే మన వీడియోలో పెట్టకపోతే వాళ్ళని పీకేదే ఉంటుంది, ఎవడో నా మొహం మీద వచ్చి మాట్లాడలేడు, ఎవడో నన్నేమి నాలో ఏం తప్పు చూపించలేడు, సర్లే అని చెప్పేసి కొంచెం బ్రేక్ ఇచ్చాను అనుకోండి. అయితే తెలుగుదేశం పార్టీ రాజేష్ని నేను వాడుకున్న నా మీద మళ్ళీ సింపతి బొక్కగాళ్ళకి. అయితే నేను క్లియర్గా చెప్తున్నాను, ఇప్పుడు ఈ మీటింగ్ జరిగింది, అతిరథ మహారథులైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఓ నారాయణ గారు, ఒక నిమ్మకాయల చినరాజప్ప గారు, ఒక జ్యోతుల నెహ్రూ గారు, ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఓ సానా సతీష్ గారు రాజ్యసభ సభ్యులు, అలాంటి పెద్దలందరూ కూర్చునే మొదటి లైన్లో నాకు ఒక కుర్చీ ఉంచుతారు. రే అలాంటి పెద్ద పెద్దోళ్ళు కూర్చునే చాలా పెద్ద ప్రొఫైళ్ళు, తరతరాలుగా రాజకీయ కుటుంబాలు, వారితో పాటు నా తెలుగుదేశం పార్టీ నాకు కుర్చీ ఎదర లైన్లో వేస్తుంది. మొన్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరిగిన మహానాడుకి వెళ్ళాను. యనమల రామకృష్ణుడు గారు ఎలాంటి వ్యక్తి అయినా అలాంటి పెద్దోళ్ళతో పాటు నాకు కూడా ఆ వాళ్ళ పక్కనే కుర్చీ ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీ పెద్దలు నాకు ఇచ్చే గౌరవం. ఇక మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అన్నదమ్ములు సొంత తమ్ముడి మీద సొంత అన్న మీద ప్రేమ కురిపించినట్టు నా దగ్గరకు వచ్చి సెల్ఫీలు కాకపడతాను, నేనేదో సెలబ్రిటీని అన్నట్టు నాతో సెల్ఫీలు దిగుతారు వాళ్ళు. అన్నా నువ్వు చేసిన ఫైట్ అమోఘం అన్నా అని చెప్తారు. అంతకుమించి ఏం కావాలి ఒక సామాన్యుడికి? అంటే ఇది దొక్కు. ఇప్పుడు ఒకవేళ వీడికి ఏం అవకాశం ఇవ్వకపోతే బాగుండు, తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వకపోతే రెచ్చగొట్టొచ్చు అనే మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు మా దగ్గర నాడవు. సరే వస్తే వస్తుందా, రాకపోతే పోద్ది అవకాశం. ఆ వచ్చిన అవకాశాన్ని నాకు నేను వదులుకున్న వ్యక్తిని. నేను అవకాశాల కోసం లేకపోతే మరో దానికోసం ఆత్రపడతానో లేకపోతే మీరేదో చెడగొడేస్తున్నారేమో అని నేను భయపడతానని మీరు ఎలా అనుకున్నారు? ఎదవల్లారా, ఎందుకు వచ్చిన బతుకురా ఇది? పేరు నాని ఎందుకు వచ్చిన బతికే? ఎంత వచ్చిందా వయసు నీకు?
ఇప్పటికి ఇంకా ఎడిటింగ్ వీడియోలు పెట్టుకుంటావా సిగ్గు ఎగ్గు లేకుండా? అన్నం తింటున్నా గడ్డి తింటున్నావా? చాలా రోజులైంది నీ గురించి మాట్లాడి. మళ్ళీ ఏంటి ఈ మధ్య వచ్చి ఓవరాక్షన్ చేస్తున్నాడా? వల్లభనేని వంశీనట చంపేస్తారట, అప్పుడెప్పుడోనట వంగవీటి రంగా గారట, ఇప్పుడేమో వల్లభనేని వంశట, ఇప్పుడు వచ్చాడట పేరుని. నీ ఓవరాక్షన్, నువ్వు ఇంత ఓవరాక్షన్ చేస్తున్న పేరునానే ఓ మహిళను అడ్డు పెట్టుకుని బతుకుతున్నావు నువ్వు బయట. ఒక మహిళను అడ్డు పెట్టుకుని అది ఒక బతికేనా మగోడికి? నీ భార్యని కేసే ఇరికిచ్చావు నువ్వు. ఆ రైస్ దొంగ రైస్ కేసు ఏదైతే ఉందో 3-4 కోట్ల రూపాయల రైస్, అబ్బాయి ఎలకలు కొట్టేసేయండి, వాళ్ళు పట్టుపోరండి, అవసరమైతే డబ్బులు కడతామండి అని నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు చేతులు కొట్టుకుని నిలబడ్డావు. నువ్వు దుబ్బేసిన డబ్బు ఏదైతే ఉందో అది. తెలుగుదేశం పార్టీ యొక్క ఉన్నతమైన విలువలు ఏంటంటే, సరే ఆ కేసులు ఇరికిస్తే ఆ కేసులు నేను లోపల పంపించాలంటే నీ భార్యను కూడా పంపించాలి. ఎందుకంటే ఆ గోడౌన్ నీ భార్య పేరుని పెట్టావు తెలివిగా నువ్వు. కేసు అయితే ఒకవేళ నా భార్యను జైలుకు పంపించేద్దాం, అదే నా భార్యను అరెస్ట్ చేశారని ఎదవేడుపులు ఏడిసి మళ్ళీ సింపతి కూడా వద్దామని నీ ప్రయత్నం. కానీ తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది, విలువలు ఇస్తుంది, మహిళలకు ముఖ్యంగా విలువ ఇస్తుంది. చేసిన అదో పని పేరుని గడి చేశాడు, కానీ ఇరికించేది వాళ్ళ భార్యని ఇరికిస్తున్నాడు. సరే అని వదిలేశారు నిన్ను. నీ భార్య ముఖం చూసి వదిలేశారు. నీ భార్య వెనకాల నాకున్నావు నువ్వు. లేకపోతే ఇవాళ నువ్వు బయట ఎక్కడ తిరుగుతావా? నీకు బయట అసలు నౌకలు ఉన్నాయా? పత్తిత్తులకు వచ్చి పత్తిత్తు కబుర్లు చెప్తున్నావు. ఇక వచ్చాడు ఎవడో కానీ పతివ్రత పర్వాణం పడితే తెల్లారితే కానీ చల్లారలేదట బాబు పేరుని. ఆ రైస్ ఏదైతే రేషన్ బియ్యం పేదలకు అందాల్సిన బియ్యంలో 4 కోట్లు పందికొక్కలు మెక్కేశాను నువ్వు. నీతి కబుర్లు చెప్తున్నావు బయటకు వచ్చి. నీ భార్య నిన్ను కాపాడింది. తెలుగుదేశం పార్టీకి మహిళల మీద ఉన్న విలువ నిన్ను ఈరోజు బయట ఉంచింది. లేకపోతే నీకు కూడా వెయిట్ లాస్ ప్రోగ్రామ్ లోపల వెయిట్ లాస్ రూపాయి ఖర్చు లేకుండానే 30-40 కేజీలు తగ్గిపోతున్నారు బయటికి వచ్చి నీతి కబుర్లు చెప్తున్నాడు. నీతి కబుర్లు అంటే ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా కొనుక్కోలేని ఎదబతుకులు బతుకుతున్నారు ఎక్కడ మీరు. కానీ ఓకే, ఒకవేళ ఓఆర్ఎస్ అక్కడ లేకపోవచ్చు అందుబాటులో, ఏదో ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా కొనుక్కోలేని ఎదబతుకు బతుకుతున్నారా మీరు? అడ్డంగా పందికొక్కల్లో మెక్కేశారు కదరా బాబు 5 సంవత్సరాల్లో. 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజల కష్టార్జితాన్ని కోట్లు వందల కోట్ల రూపాయలు మెక్కేశారు కదా. ఓఆర్ఎస్ ప్యాకెట్ కొనుక్కోలేకపోతున్నారా? కొనుక్కోలేని యథోబతుకు బతుకుతున్నారా పేరుని? వంగవీటి రంగా గారి మరణాన్ని ఎలాగైతే తెలుగుదేశం పార్టీకి ఆపాదించేశారో, ఇప్పుడు మేము వల్లభనేని వంశీని కూడా లేపేసి తెలుగుదేశం పార్టీ మీద వేస్తామని హింటిస్తున్నాడు మా వాడు, మా అన్న. అంతే కదా. ఇప్పుడు నిజంగా వంగవీటి రంగా గారి హత్యలో తెలుగుదేశం పార్టీ ప్రమేయం ఉందంటే వంగవీటి రాధా గారు తెలుగుదేశం పార్టీలో ఉంటారా?
ఆ రోజున తెలుగుదేశం గవర్నమెంట్లో ఆయన చంపేసి, అది ఇదిగో గవర్నమెంట్ తెలుగుదేశం కాబట్టి ఖచ్చితంగా ఇగో తెలుగుదేశం చంపేసిందని చెప్పి ఆ ముద్ర వేసి గెలిచేసారు అప్పుడున్న ప్రత్యర్థులు. ఇప్పుడు కూడా VallabhaneniVamsi జైలుకి వెళ్ళిపోయి దగ్గుతున్నాడు, తుమ్ముతున్నాడు, ఏదో వాంతులు చేసుకుంటున్నాడట, అన్నీ జరుగుతున్నాయి. అదేమన్నా సెంటిమెంట్ ఏమైనా పండుతుందేమో అని సింపతి స్టార్లు వెయిటింగ్ ఇక్కడ, వైసీపీ సింపతి స్టార్లు. ఎందుకంటే వీళ్ళు సింపతి మీదే బతుకుతారు, సింపతి మీదే వచ్చారు, శవం మీదే వచ్చింది పార్టీ. ఇప్పుడు ఆ సింపతి కోసం ట్రై చేస్తున్నారు. సో సింపతి రావాలంటే వల్లభనేని వంశీని లేపేస్తే ఇది బ్లేమ్ తెలుగుదేశంకి వెళ్ళిపోద్ది, వైసీపీకి మేలు జరుగుతుందంటే వాళ్ళు వంశీని కూడా లేపేస్తారు. వీళ్ళు సొంత బాబాయిని లేపేసిన వాళ్ళు. VallabhaneniVamsi లెక్క కాదు వీళ్ళకి. అమ్మా VallabhaneniVamsi గారి భార్య గారైన వదినమ్మ పంకజశ్రీ గారు, మీ భర్త ప్రాణాన్ని మీరు వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ భర్త ప్రాణానికి ఏమీ ప్రమాదం ఉండదు. అతను చేసిన తప్పులకి చట్టపరంగా శిక్ష అనిపిస్తాడు, చట్టపరంగా జైల్లో ఉంటాడు తప్ప అతని ప్రాణానికి హాని తలపెట్టే ఆలోచన తెలుగుదేశం కార్యకర్తలకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ ఉండదు. ఈ ప్రాణాలు తీసేసి ఎదుటోళ్ళ మీద వేసేసే లక్షణం ఈ వైసీపీ వాళ్ళలోనే ఉంది. ఆ వైసీపీ వాళ్ళ నుంచి నీ భర్త ప్రాణాలను కాపాడుకో. మాజీ మంత్రి ఒకరిని అరెస్ట్ చేసుకొస్తే అచ్చెన్నాయుడు గారిని, ఇప్పుడు వాళ్ళు అనొచ్చు, పేరు నాని నీకంటే వయసులో పెద్దడు కదా, మంత్రి చేయడు రాయేష్ ఆడు ఈడని అంటున్నావు ఎందుకని. నేను ఒక అన్న అనుకుని భావించి అంటాను, అది వేరే విషయం అనుకోండి. మరి అచ్చెన్నాయుడు గారిని ఈడంటున్నాడు, ఆడు ఈడని. తప్పు చేయనోడిని అరెస్ట్ చేయడానికి, తప్పు చేసిన అరెస్ట్ చేయడానికి తేడా తెలియని ఈ పేరుని గారి లాంటి వాడికి మరి ఎలా ఇస్తామండి గౌరవం మనం? తప్పు కేసు పెట్టారు అచ్చెన్నాయుడు గారి మీద. ఇక్కడ VallabhaneniVamsi ఏం మాట్లాడాడో, ఎలాంటి పనులు చేశాడో, ఎలాంటి దారుణమైన పదజాలంతో మహిళల్ని ఆల్మోస్ట్ వాళ్ళని చంపేశాడండి మానసికంగానే. ఏం తప్పులు చేశాడో తెలుసు కాబట్టే కదా ఈ రోజున ఎవడన్నా ఒక్కడని రోడ్డు ఎక్కాడా? VallabhaneniVamsi కోసం మా వంశానన్నా మీరు అన్యాయంగా అరెస్ట్ చేశారు అని ఒక్కడైనా రోడ్డు ఎక్కాడా? ఒక్కరి దగ్గరైనా సానుభూతి చూసామా మనం? సిగ్గు లేకుండా ఎలా వస్తున్నా ఇంకా నేను రోడ్డు మీదకి పేరునని? నిజంగా ఎవడన్నా సిగ్గునోడైతే నీళ్ళు లేని బావి చూసి అందులో దూకి సత్తాడు. ఎందుకంటే అరే నా భార్యను అడ్డు పెట్టుకోవడం వల్ల నా భార్య ముఖం చూసి నన్ను బయట వదిలేరు వేళ అని chandrababu naidu గారు కాళ్ళు కడిగా ఆ నీళ్ళు అట్టుకెళ్ళి నెత్తి మీద జల్లుకుంటారు. నీ భార్య కాపాడింది నిన్ను. సిగ్గు ఎక్కువ లేకుండా ఇంకా బయటకు వచ్చి పెద్ద పత్తిలో కబుర్లు చెప్తున్నావు నువ్వు. మీకు ఒక మాట చెప్తానండి, వంశీ గారు ఈ రోజున అనారోగ్యంతో ఉన్నారు, బాధపడుతున్నారు, అది నేను చూస్తున్నాను. కానీ దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, మరొకరు నాయకులు ఎవరైనా సరే తప్పు చేసిన వాడిని చట్టపరంగా మీరు అదుపులో తీసుకోండి, అక్కడ దాకానే ఆర్డర్స్ ఉన్నాయి. తప్పు చేసిన వాడిని జైల్లో పెట్టారు. కానీ ఆ తర్వాత వచ్చే అనారోగ్యం ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన శిక్ష కాదు, VallabhaneniVamsi చేసిన తప్పుకు దేవుడు ఇచ్చిన శిక్ష అది. ఎందుకంటే ఓ chandrababu naidu గారు లేకపోతే లోకేష్ గారు ఓ రాజేష్ మహాసేన తలుచుకుంటే ఎవరికన్నా అనారోగ్యం రప్పించగలమా?
అనారోగ్యం వచ్చిందంటే ఎవరి వల్ల వస్తుంది? అది దేవుడి నిర్ణయం వల్ల వస్తుంది. సో ఇతను మాట్లాడిన మాటలకి ప్రభుత్వం జైల్లో పెట్టడం దాకా అనే శిక్ష వేస్తే, కానీ ఇతను మాట్లాడిన మాటలకి ఆ జైల్లో పెట్టడం అనే శిక్ష సరిపోదు, అంతకు మించిన శిక్ష ఉండాలి అని చెప్పి దేవుడు భావించి అతనికి అనారోగ్య రూపంలో ఇచ్చాడు అనుకోవాలి. అందుకే అతనికి అనారోగ్యం ఉన్నా, రక్తవాంతులు అయ్యాయన్నా, మరొకటి అయిందన్నా, ఇంకోటి అయిందన్నా, ఒక్కడంటే ఒక్కడికి కూడా జాలి కలగట్లేదండి, కలగదండి. తప్పు చేసినోడు శిక్ష అనుభవిస్తూ ఉంటే జనాలు చప్పట్లు కొడతారు తప్ప జాలి పడరండి. చేసిన తప్పుల తీవ్రతను బట్టి ఉంటుంది. ఆ రోజున ఇదే chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. వందల కోట్లు, ఏదో 300 కోట్లు, 200 కోట్లు, 70 కోట్లు, అయ్యి బాబోయ్ ఇంక అంత లేదు ఇంత లేదు అన్నారు. ఎవడన్నా నమ్మాడా జనం? దేశ విదేశాల్లో, ఈ రాష్ట్రంలో కాదు, దక్షిణాది రాష్ట్రాల్లో కాదు, విదేశాల్లో కూడా ప్రజలందరూ బయటకు వచ్చి ఆయన వల్ల మేమందరం బాగుపడ్డారా ఎదవల్లారా, ఆయన జైల్లో పడతారా బుద్ధి లేని గాడిదల్లారా అని చెప్పి మొత్తం ప్రపంచం అంతా గడ్డెట్టింది ఎదవల్లారా. మీకు ఇంకా సిగ్గు లేకుండా బయటకు వస్తారు. ఇక నిజంగా మీరు మనిషి బతుకైతే పద్ధతులు మార్చుకుని బతుకుతారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ అలాంటి తప్పుడు ప్రచారాలు, మార్ఫింగ్ వీడియోలతో ఏడర్రా బాబు. ఏడుపు. మహానాడు అని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి అండి ఏడుపులు మొదలైపోయాయి. మహానాడు ఆగిపోవాలంటాడు ఒకడు, మహానాడు ఎలా జరుగుతుందో చూస్తా ఉంటాడు ఇంకొకడు. నీ కామెడీ మొఖాలు వేసుకుని ఎలా జరుగుతుందో చూస్తారా? చూడండి, కడప ఒకటే కాదు రాయలసీమ మొత్తం పసుపు మయమైపోద్ది రేపు. కోవిడ్ వచ్చేసింది కోవిడ్ వచ్చేసిందని సాక్షి టీవీ ఓ పక్కన, టీవీలో ఓ పక్కన బాబు తెగ చేస్తున్నారండి ప్రచారం. ఎందుకంటే బాబు కోవిడ్ వచ్చేస్తుందేమో అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలందరూ మహానాడుకి వెళ్లకుండా మహానాడు ఫ్లాప్ అయిపోవాలి. ఎప్పుడు ఈ దొంగ బతికేనా ఎరా? గతంలో మీరు chandrababu naidu గారిని, లోకేష్ గారిని చూడండి, ఏ రోజు మీ సిద్ధం సభలో, ఆ యుద్ధం సభలో ఏ రోజు ఆపాలని ట్రై చేయలేదు. లేదా ఇప్పుడు మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా వస్తూ ఉంటే నల్ల బెలూన్లు ఎగరేద్దాం, వాటర్ ప్యాకెట్లు తిరిగేద్దాం, లైక్ చేద్దాం ఇది చేద్దాం ఎప్పుడు అనుకోవట్లేదు. మేము ఏం చేయాలనుకున్నా చెప్పుకుంటూ పోతాం. ఆ రోజున chandrababu naidu గారు ఏం చేయబోతున్నారో చెప్పారు. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా మొత్తం రాష్ట్రం అంతా తిరిగి మేము గెలిస్తే ఇది ఎలా ఉంటుంది, ఈ అన్యాయం జరుగుతుందని ప్రజలకు చెప్పాడు తప్ప మిమ్మల్ని ఏ రోజైనా ఆపే ప్రయత్నం చేసామా? మీరు చేసే సిద్ధం సభల మీద ఎప్పుడైనా తప్పుడు ప్రచారం చేసామా? ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలతో ఎలా బతుకుతారు మీరు? ఈ పెరుగు బతుకులు ఎంతకాలం బతుకుతారా మీరు? ఆ మహానాడుకి వెళ్ళకుండా ఉండాలంటే ఆ కరోనా నుంచి మీరు ప్రచారం చేసండి. నేను అబ్బే అది ఎలా జరగదండి. మా రాజమండ్రిలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన అసలు మహానాడు ఎలా జరుగుతుందో చూస్తాడట. రేపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. చూసిన తర్వాత మరి ఏంటండి ఇలాగ అన్నారు కదండి, మరి ఏంటి పరిస్థితి అంటే చూస్తానన్నాను అంతే కదా, నేనేం ఆపుతాను వెళ్ళలేదు కదా అంటాడు. అంతేనా? మాట మీద నిలబడడం చేత కాదు. ఓ మాట వేళ మాట్లాడిన మాట రేపు ఉండదు. మీరు నాయకులు, మీరు నాయకులుగా చలామణి అయిపోతూ ఉంటారు, మేము భజన కొట్టుకుంటూ ఉంటాం చెక్కలు పట్టుకుని. బతుకులు మార్చుకుంటారు బాబు ఇప్పటికన్నా.
తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా నేనేం చెప్పక్కర్లేదండి. నేను నిన్నగాక మన పార్టీలోకి వచ్చినోడిని. 40 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్న ఉద్దండులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. వాళ్ళకి మహానాడు అంటే ఆ మహానాడు అనేదే పండగ. మిగతా పండుగలన్నీ పక్కన పెట్టి ఈ పసుపు పండగే అసలైన పండుగ వాళ్ళకి. రేపు మొత్తం రాయలసీమను కమ్మేపోతుంది పసుపు. చూడండి, పసుపు దళం పాద గంటికలతో రాయలసీమ మొత్తం పులకరించబోతుంది. ఆ స్థాయిలో జరుగుతుంది. ఎవడో ఎన్ని ఏడుపులు ఏడిచినా, ఎన్ని క్షుద్ర పూజలు చేసినా, ఎంత దారుణమైనా ఇది చేసినా వెంట్రు కూడా ఊగదు. మహానాడు జరిగి తీరుతుంది. ఇప్పుడు దాకా జరిగిన అన్ని మహానాడుల్ని తలదన్నే విధంగా ఈ మహానాడు జరగబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ, పేరుని బుద్ధి మార్చుకో, బతుకు మార్చుకో. ఇలాంటి తప్పుడు ప్రచారాలు వైసీపీ వాళ్ళందరికీ చెప్తున్నాను నేను. ఏ అయితే మార్పింగ్ వీడియోలు చలామణి చేసుకున్నారో, ఏ రాజేష్ మహాసేన గాడి ఎడం కాలు మీద ఉన్న వెంట్రుకు కూడా పీకలేరు. మీరు నా దగ్గర నుంచి ఏమీ తీయలేరు, నా ధైర్యాన్ని చంపలేరు, నా గొంతును ఆపలేరు. చెమటలు పట్టించాను, అడగండి మీ పెద్ద నాయకులు చెప్తారు.